నకిలీ మద్యం వ్యవహారంపైన దేశవ్యాప్తంగా పరువు పోయిందని, అందుకే జనార్దన్ను హడావుడిగా అరెస్టు చూపారని అనంతపురం మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి విమర్శించారు. వైసీపీ నాయకులు జోగి రమేష్ పైన నిందలు వేయడం సిగ్గుచేటన్నారు. అనంతపురం రూరల్ మండలం పాపంపేట గ్రామ పొలాల్లో ఐదు వేల కుటుంబాలకు సంబంధించినటువంటి భూమిపైన ప్రభుత్వం కన్నేసిందని ఆరోపించారు. పది సంవత్సరాల క్రితం సోత్రి వంశస్థులకు అమ్మినటువంటి భూములు కొన్నవారు బ్యాంకుల్లో లోన్లు తీసుకుని ఇల్లు కట్టుకున్నారని, ఇప్పటికే మూడు వందల యాభై ఎకరాలు రిజిస్ట్రేషన్ అయిందని, మరో రెండు వందల తొంభై ఎకరాలు చేయడానికి సన్నాహాలు చేస్తున్నారని ఆరోపించారు.
ఫ్యాక్టరీల వ్యవహారం రాష్ట్ర ప్రతిష్టని దేశవ్యాప్తంగా బజారు పాలు కావడంతో మిథున్ రెడ్డి గారు దీనిపైన సిబిఐ విచారణ జరపాలని కోరిన కొన్ని గంటల్లోనే chandrababu నాయుడు గారు సిట్టును ఏర్పాటు చేయడం, రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులతోనే సిట్టును ఏర్పాటు చేయడం, ఆ సిట్టు అధికారులు జనార్దన్ రావు అనే ముద్దాయి జనార్దన్ రావు అనే ముద్దాయి అతని వాంగ్మూలము ఏదైతే ఇంట్రాగేషన్లోనో ఇన్వెస్టిగేషన్లోనో అతని వాంగ్మూలం ఏదైతే ఇచ్చినారో దానిని రికార్డు చేసి కన్ఫెషన్ స్టేట్మెంట్ కింద మెజిస్ట్రేట్ గారి ముందర ప్రొడ్యూస్ చేయడమో, లేదా అతను అప్రూవర్గా మారితే దాన్ని one sixty four statement record చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడము, తర్వాత మీడియా ముందర హాజరు పెట్టడము జరిగి ఉండాలి. ఇదేమీ కాకుండా ఒకవైపు ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉండడంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు.